హాయ్ ఎవరివన్, నేనైతే ఇప్పుడు పులివెందులలో కూరగాయల మార్కెట్కి వెళ్ళామండి. ఇక్కడ కొంచెం హోల్సేల్గా ఉంటాయని చెప్పి మేము కూర కూరగాయలు కొనడానికి అయితే వెళ్ళాం. ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ తీసేసుకున్నాం. ఎన్ని ఏమేమి కూరగాయలు కావాలో తీసుకున్నాను. కానీ కొంచెం రేట్ ఎక్కువని, మనకేమంత చీప్గా అయితే ఇక్కడ లేదు. అయితే ఇక్కడ గురువారం గురువారం సంత పెడతారంట. ఆ సంతలో వచ్చి కావాల్సిన వాళ్ళందరూ అన్నీ అమ్ముతారు. చేపలు కానీ ప్రతి ఒక్కటి అమ్ముతారు. అంటే పచ్చి చేపలు కాదండి, ఎండి చేపలు. అలా జిలేబీ ఫ్రెష్గా వేస్తున్నారని జిలేబీ తీసుకున్నాము. కూరగాయలు తీసుకోవడం అయిపోతాను ఇలా ఒక రౌండ్ వేద్దామని వచ్చాను. ఇలా ఆల్ ఐటమ్స్ పెట్టి సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మన పొలంలో పండిన ప్రతి పొలంలో పండిన ప్రతి ఒక్క పంటని ఇక్కడ తెచ్చుకొని హోల్సేల్ రేట్స్కి అమ్మేసుకుంటారండి. ఇలా మామిడికాయలు అయితే అన్ని రకాల మామిడి పండ్లు ఉన్నాయి. పునారస్ అంట, మళ్ళీ పల్లకాయలు అంట, ఇంకా బంగినపల్లి, ఇంకా అంటూ మామిడికాయలు, ఇలా ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇంకా మిగతా కొన్ని కొన్ని ఐటమ్స్ లేని కాడ మేము కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. టమోటాలు అయితే రాసులు పోసి అమ్ముతున్నారండి. అయితే కేజీ ట్వంటీ రూపీస్. ఆకుకూరలన్నీ చాలా వరకు వాడిపోయాయి. సరే అని మేము మునక్కాయలు తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇలా మా షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఏమేమి ఉన్నాయా అని చెప్పి మళ్ళీ ఒకసారి చెక్ చేద్దామని వెళ్ళాము. ఇంకా అలా వెళ్ళిన తర్వాత చాలా వరకు అయితే మబ్బులు పట్టేస్తుంది. చాలా వేస్టేజ్ అయితే అయ్యింది. తెల్లగడ్డలు కానీ ఎండుమిర్చి కానీ అన్నీ కొంచెం మామూలు రేట్స్కి అయితే వచ్చేసాయి. ఇంక ఇలా వచ్చేసిన తర్వాత ఇంకా ఎర్రగడ్డలు అయితే బస్తాలు బస్తాలు కొనుక్కుంటున్నారండి. అంత తగ్గే ఎర్రగడ్డ రేట్ అయితే. మామూలుగా అయితే కొంచెం ఎర్రగడ్డలు ఒక రేటు ఉంటాయి కదా. మామిడి పళ్ళు అయితే కేజీ కేజీ పది రూపాయలు లెక్కన అమ్మారు. అస్సలు చాలా ఆశ్చర్యం ఏంటంటే కేజీ పది రూపాయలు అంటే చాలా తక్కువ కదండి. ఇంకా మామిడికాయలు కేజీ పది రూపాయలు అని చెప్పి హోల్సేల్గా అమ్ముతూ ఉన్నారు. ఇంక ఇదంతా ఎర్రగడ్డ అండి. ఎర్రగడ్డలు మనము ఇక్కడ హోల్సేల్గా తీసుకొని మనం ఎంత ప్రైస్కైనా అమ్ముకోవచ్చు అన్నట్టు ఉంటుంది. ఇళ్ళల్లో కూడా ఇస్తారు. ఇవైతే నేను తీసుకొని వచ్చిన వెజిటేబుల్స్. తీసుకొని వచ్చింది కొంచెమే అయినా కాస్ట్ మాత్రం మోగింది. అంత కాస్ట్ పడింది అనమాట. అన్నీ నేను అర కేజీలే తీసుకున్నాము. మష్రూమ్స్ కూడా దొరికాయి. ఇంకా ఇలా వెజిటేబుల్ తీసుకునే కానీ నాకు నేరేడు పళ్ళు కనిపిస్తే నేరేడు పళ్ళు కూడా తీసేసుకున్నాము. ఎంత టేస్ట్ ఉన్నాయో అసలు ఒగురు అనేది లేవండి, ఎంత బాగున్నాయి. Thank you for watching this video.